జిందాబాద్, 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 జిందాబాద్. వివోఏల ఐక్యత! వర్ధిల్లాలి వివోఏల ఐక్యత! వర్ధిల్లాలి వివోఏల ఐక్యత! వివోఏలపై రాజకీయ వేధింపులు తొలగింపులు వెంటనే.
జిందాబాద్, జిందాబాద్,
రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందుకు వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేస్తాము, ప్రైవేటీకరణ చేసేదే లేదు, ఈ రంగాన్ని బలోపేతం చేసేంత వరకు నిద్రపోనని చెప్పేసి హామీ ఇచ్చినాడు. వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కారం చేస్తాము, వాళ్ళ న్యాయమైన సమస్యలను మేము అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన 7 నెలలు అవుతున్నా కూడా నేటి వరకు సహకార ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వము నిర్లక్ష్యంగా ఉంది. ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీని అమలు చేయడం లేదు. జీతాలను డ్యూటీ పద్ధతిలో పెట్టడం అనేటువంటిది ఏ డిపార్ట్మెంట్లో కూడా లేదు. ఈ విధానము సరైనది కాదు, వెంటనే రద్దు చేయాలని చెప్పేసి జీవో నెంబర్ 36ను అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యాలు మొత్తము కల్పించాలి, గ్రాట్యుటీ సౌకర్యం కల్పించాలి, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి, వయోపరిమితి 62 సంవత్సరాలకు పెంచాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగుల సమస్యల పట్ల వెంటనే పరిష్కారం చేసి చిత్తశుద్ధిని ప్రదర్శించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఉద్యోగులు రాబోయే కాలంలో నిరంతరము పోరాటాలకు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వము తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా ఉద్యోగుల సమస్యల పట్ల వాళ్ళు చేసేటువంటి విధానాల పట్ల, ప్రభుత్వ విధానాల పట్ల కూడా చాలా చిత్తశుద్ధిగా వ్యవహరించి పరిష్కారం చేయాలని, లేకుంటే సిఐటి వాళ్ళు చేసేటువంటి పోరాటానికి సిఐటి ఎల్లవేళలా అండగా ఉండి పోరాటం మరింత ఉధృతం చేసేందుకు సిద్ధపడుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.